వినాయక చవితి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. ఒకవైపు వర్షం పడుతున్నా గణేశుని పూజకు కావలసిన పత్రిని కొనుగోలు చేసి చవితి వినాయకుడికి పూజలు విశేషంగా జరుపుకున్నారు. తెనాలిలో అతి భారీ వినాయకుడికి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించారు. వినాయక చవితి పండుగను ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల వద్ద గల భారీ వినాయకుడికి ప్రత్యేక పూజలు చేశారు. వర్షం ఎంత ఆటంకం కలిగించినా వినాయకుని పూజలను ప్రజలు ఎంతో సంబరంగా చేసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అమీర్నేని రాజా మాట్లాడుతూ tenali ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కష్టాలు రాకుండా వినాయకుడు కాపాడుతున్నాడన్న విశ్వాసంను ఆయన వ్యక్తం చేశారు. అరవై అడుగుల అతి భారీ విగ్రహాన్ని తోట శ్రీనివాసు, కొనిజేటి గోపీకృష్ణ తను కలిసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టి పంతొమ్మిది వందల తొంభై ఏడులో చినజీయర్ స్వామి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం జరిగిందని ఆయన తెలియజేశారు. పూజించిన వారందరికీ మంచి జరుగుతుందని అమీర్నేని రాజా తెలిపారు. అలాగే జనసేన పార్టీ నాయకులు దొడ్డక ఆదినారాయణ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా స్వామివారిని పూజించటం జరుగుతుందని చెప్పారు. భక్తులు అనుకున్న పనులు నిర్విఘ్నంగా జరుగుతున్నాయని చెప్పారు.
ఈ విగ్రహం అరవై అడుగులు పొడవు ఉంది. ప్రపంచంలోనే ఇంత పెద్ద వినాయకుడి విగ్రహం లేదు అనేది అన్ని ఛానల్స్ ప్రచారం చేశారు. ఇండియా టుడే కూడా ఒక సర్వేలో నిర్వహించి ఆ సర్వేలో వేసింది. అన్ అందుకు ఇది మేము ముగ్గురు మిత్రులు తణుకు దగ్గర పెరవలపాలెం వెళ్తుంటే అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూసి తెనాలికి కూడా ఏదైనా మంచి పని చేయాలని ఉద్దేశంతో దీ దీన్ని ఇక్కడ వేద పండితుల్ని మనం అడిగితే వాళ్ళు తెనాలిలో ఈ దిశగా వినాయకుడి విగ్రహం పెడితే చాలా బాగుంటుందని చెప్పారు. అందుకని పురస్కరించుకొని దీన్ని మొదలుపెట్టాం. కోటా శ్రీనివాసు, నా పేరు అమినేని రాజా, కొన్నిజేటి గోపీకృష్ణ, ముగ్గురు కలిసి దీన్ని మొదలుపెట్టాం. ప్రతి ఏడు అంతకంతకి ఇది భక్తులు బాగా పెరుగుతూ వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దీన్ని మొదలుపెట్టాం. తొంభై ఏడులో చిన్నజీయర్ స్వామి గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించడం జరిగింది. ప్రతి ఏడుకి భక్తులు అంతకంతకి చాలా దూర ప్రాంతాలు, శ్రీకాకుళం, విజయనగరం, చిత్తూరు నుంచి కూడా భక్తులు వచ్చి మేము అనుకున్నవి పనులు నెరవేర్చారని చెప్పడం మాకు చాలా ఆనందదాయకం. ఈ దిక్కున వినాయకుడు ఉండటం మూలాన తెనాలికి సకల శుభాలు జరగటమే కాకుండా పాడి పంటలతో సుభిక్షంగా tenali ప్రాంతం అంతా వర్ధిల్లుతుంది. ఇదే విధంగా ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికి కూడా సకల శుభాలు జరగాలని మీ ద్వారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా ఈ వినాయకుని మహాగణపతి పూజలో పాల్గొనటం, అలానే ఏదన్నా చిన్న చిన్న కోరికలు ఉన్నా కానీ నెరవేరటం చూస్తూనే ఉన్నాము. అలానే తెనాలే కాకుండా tenali చుట్టుపక్కల కనీసం పది ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి కూడా వేలాది మంది భక్తులు రావటం, ప్రతి సంవత్సరం ఇక్కడ పూజలు నిర్వహించుకోవటం, వారు మంచి జరిగిందని చెప్పటం నేను కూడా గత పది సంవత్సరాల నుంచి వింటానే ఉన్నాను. tenali ప్రాంతానికి ఇది ఒక ల్యాండ్మార్క్ లాగా ఉండటం, tenali ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకొని రాజాగారు వీళ్ళు ఈ విగ్రహాన్ని పెడతాం. అప్పటి నుంచి కూడా తెనాలికి ఎటువంటి విపత్తులు అంటే tenali చుట్టుపక్కల ఎన్ని చాలా మనం ఈ గడిచిన పది ముప్పై సంవత్సరాల్లో రకరకాల విపత్తులు వచ్చినా కానీ ఎటువంటి నష్టాలు లేకుండా ఈ tenali ప్రాంత ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా జీవించడం చాలా ఆనందదాయకమని కోరుకుంటూ ఈ అవకాశం.